Hello everyone, welcome to my channel Shanti's Beauty Library. ఈ వీడియోలో నేను మన తలకి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఏమేమి ఆయిల్స్ మనం యూజ్ చేయాలి రెగ్యులర్గా అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. సో ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వాచ్ చేయండి. అదేవిధంగా మీరు మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందులో ఉన్న ఆల్ ఆప్షన్ని మీరు క్లిక్ చేసినట్లయితే నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్తే ఆల్రెడీ మన తలలో న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసే ఆయిల్స్ అనేవి ఉంటాయన్నమాట. అవి మనము ఆయిల్ అప్లై చేసుకోకపోయినా కూడా ఆయిల్ అనేది ప్రొడ్యూస్ అయ్యి మన హెయిర్ హెల్త్కి యూజ్ అవుతుందన్నమాట. కానీ మన స్కాల్ప్ని కానీ తర్వాత మన జుట్టుని కానీ మనం సరైన కేర్ అనేది తీసుకోకపోతే మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది, డాండ్రఫ్ అనేది ఎక్కువ అవుతుంది. హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతే ఆటోమేటిక్గా మన హెయిర్ అనేది తినిగా కనిపిస్తుంది. ఆ న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే ఆయిల్ని మనం కాపాడుకోగలిగితే మన హెయిర్ని కూడా మనం కాపాడుకున్నట్లే అనమాట. మెయిన్గా లాంగ్ హెయిర్ ఉంటేనే హెల్దీ హెయిర్ అన్నట్లు కాదు, షార్ట్ హెయిర్ ఉన్నా కూడా మన హెయిర్ అనేది ఎంత హెల్దీగా ఉంది, ఎంత వాల్యూమ్గా కనిపిస్తుంది అనేది ఇంపార్టెంట్ అనమాట. మన స్కాల్ప్ని మనం ఎంతైతే ప్రొటెక్ట్ చేసుకుంటామో అంతే విధంగా మన హెయిర్ అనేది హెల్దీగా గ్రో అవుతుంది. స్కిన్కి మనం ఎంతైతే కేర్ తీసుకుంటామో మన హెయిర్కి కూడా అంతే విధంగా కేర్ తీసుకోవాలి. రెగ్యులర్గా మనము ఆయిల్ పెట్టుకోవడము, హెయిర్కి సంబంధించిన ప్యాక్స్ వేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన హెయిర్కి అనేది మనం కేర్ తీసుకోవాలి. సో నేను ఒక ఆయిల్ అనేది మీతో షేర్ చేస్తాను. ఆ ఆయిల్ని ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలనేది చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా parachute oil, 1 table spoon olive oil, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె అండ్ ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ ఆముదంని యాడ్ చేశాను. నేను ఇక్కడ 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ని యాడ్ చేశాను. సో ఈ ఆయిల్స్ మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో మనము ఆ ఆయిల్ని వేడి చేసుకోవాలి. మరీ ఎక్కువ వేడి కాకుండా జస్ట్ గోరువెచ్చగా మనము ఈ ఆయిల్ని వేడి చేసుకొని మన తలకి మసాజ్ ఆయిల్ లాగా అప్లై చేసుకోవాలన్నమాట. కంపల్సరీగా ఆయిల్ అప్లై చేసుకోకముందు మన చిక్కులు లేకుండా మన హెయిర్ని నీట్గా కోమ్ చేసుకోవాలి. నీట్గా కోమ్ చేసుకున్న తర్వాత పార్టిషన్గా డివైడ్ చేసుకుంటూ స్లోగా ఫింగర్ టిప్స్ యూజ్ చేసి మనం ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. స్లోగా సర్క్యులర్ మోషన్లో రబ్ చేసుకుంటూ ఫాలికల్స్లోకి లోపలికి అబ్జర్వ్ అయ్యేలాగా ఆయిల్ని మనం అప్లై చేసుకోవాలి. ఆ విధంగా తలకి మనకు మంచి మసాజ్ లాగా అప్లై చేసుకోవాలన్నమాట. స్పీడ్గా కాకుండా స్లో ప్రాసెస్లో ఈ ఆయిల్ అనేది మనం అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ మసాజ్ చేసుకునేటప్పుడు ఈ గోరువెచ్చని ఆయిల్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నార్మల్గా ఆయిల్ అప్లై చేసుకోవడం కంటే ఈ గోరువెచ్చగా ఉండే ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగి మన హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. మన మెయిన్ కాన్సన్ట్రేషన్ హెయిర్ లెంత్ కంటే మనము స్కాల్ప్కి కాన్సన్ట్రేట్ చేయాలన్నమాట. సో మొత్తం స్కాల్ప్కి అప్లై చేసుకున్న తర్వాతనే మనము హెయిర్ లెంత్కి అనేది అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా హెయిర్లో ఎండ్స్కి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి స్ప్లిట్ ఎండ్స్ కూడా చాలా మటుకు తగ్గిపోతాయి అన్నమాట. తప్పకుండా హెయిర్కి ఆయిల్ పెట్టుకునేటప్పుడు మన స్కాల్ప్ అదేవిధంగా మనకి ఈ హెయిర్ చివర్లో స్ప్లిట్ ఎండ్స్ రాకుండా మనం అప్లై చేసుకోవాలి. ఈ హెయిర్ ఆయిల్ అనేది కంపల్సరీగా వీక్లో ఒక్కసారైనా ట్రై చేయండి. ఆ రిజల్ట్ అనేది మీరు తప్పకుండా అబ్జర్వ్ చేస్తారు. సో మన హెయిర్ అనేది హెల్తీగా ఉంటేనే మనం కూడా మంచిగా కనిపిస్తాము. నేను యాడ్ చేసిన ఆయిల్స్ అన్నిట్లో ఒక్కొక్క ఆయిల్లో ఒక్కొక్క బెనిఫిట్ ఉందన్నమాట. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ని మనము యాడ్ చేసుకొని మనం అప్లై చేసుకోవడం వల్ల ఇంకొంచెం ఎక్కువగా అడిషనల్గా మనకి ఆ న్యూట్రిషన్ అనేది మన జుట్టుకు అందుతుంది. సో అందువల్లనే నేను ఈ 4 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ని నేను యూజ్ చేశాను. మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత 2 అవర్స్ అనేది వెయిట్ చేసి దాని తర్వాత మనము షాంపూతో హెయిర్ వాష్ చేసుకోవాలి. అది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చాలామంది 1 or 2 days oil పెట్టుకొని ఆ విధంగా వెయిట్ చేస్తారు, కానీ అది కరెక్ట్ అయిన ప్రాసెస్ కాదు. మనం హెడ్ బాత్ చేసుకునే ముందు 2 hours or 1 hour before మనం ఈ ప్రాసెస్ అనేది చేస్తే సరిపోతుందన్నమాట. అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మన జుట్టు అనేది డ్రైగా కాకుండా తర్వాత స్ప్లిట్ ఎండ్స్ అనేది ఎక్కువగా రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత మీకు రిజల్ట్ అనేది ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you so much for watching this video. See you in the next one.